Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని Jyothishmathi institute of technology and science కళాశాలకు చెందినటువంటి విద్యార్థులు సంవత్సరానికి యాభై రెండు లక్షలు, పంతొమ్మిది లక్షలు, పదహారు పాయింట్ ఎనిమిది ఐదు లక్షలు, పన్నెండు పాయింట్ మూడు సున్నా లక్షలు, తొమ్మిది లక్షలు, ఏడు లక్షలు, ఆరు లక్షలు, నాలుగు లక్షలు, మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల చొప్పున Nvidia, Cadence, Qualcomm, Target, Infosys, Capgemini, Cognizant, T C S వంటి బహుళజాతి సాంకేతిక సంస్థలలో ఉద్యోగాలను పొందారు. దాదాపుగా ఇరవై ఐదు బహుళజాతి సంస్థలలో వందలాది మంది విద్యార్థులకు పైగా ఉద్యోగాలు పొందారని, ఇంకా మరెన్నో బహుళజాతి సంస్థలలో తమ విద్యార్థులు ఉద్యోగాలను పొందడానికి సిద్ధంగా ఉన్నారని కళాశాల చైర్మన్ జువ్వాడి సాగర్ రావు తెలిపారు. ఉత్తర తెలంగాణలోని karimnagarలో కళాశాల స్థాపించి ఇరవై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నదని, న్యాక్ ఎన్బిఏ ఎటనామస్ స్టేటస్ పొందిన ప్రథమ కళాశాల అని తెలిపారు. విద్యార్థుల అభివృద్ధి కళాశాల లక్ష్యంగా నిష్ణాతులైన అధ్యాపక బృందంతో విద్యతో పాటు నేటి అవసరాలకు అనుగుణంగా కళాశాలలో ఎస్ఏపి, టీఏఎస్కే సహకారంతో centre of excellence computer labs అందుబాటులోకి తీసుకువచ్చామని, కోడ్ ఉన్నతి టాస్క్ పర్యవేక్షణలోని విద్యార్థులు తమ యొక్క నైపుణ్యములను మెరుగుపరుచుకునేందుకు వివిధ రకాలైనటువంటి కార్యశాలలను నిర్వహిస్తున్నట్లుగా చైర్మన్ జువ్వాడి సాగర్ రావు తెలియజేశారు. కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ జవ్వాడి సుమిత్ సాయి తమ కళాశాలలో యంత్ర విద్యతో పాటుగా ఏఐ, ఐఓటీ, శాప్ వంటి కోర్సులలో మైనర్ డిగ్రీ పట్టా పొందవచ్చునని తెలిపారు.
ఏ రోజు కానీ నేను విద్యార్థుల కొరకు అడ్మిషన్ల పర్పస్ పిఆర్ఓలను కానీ కమిషన్ ఏజెంట్లను కానీ పెట్టి పిలుచుకున్న రోజు లేదు. విద్యార్థులు వచ్చిన విద్యార్థులకే నేను నేర్పడం జరుగుతుంది. విద్యార్థుల అభివృద్ధే నా యొక్క ధ్యేయం, నా కాలేజీ ధ్యేయం. నేను ఉదయం తొమ్మిదిన్నరకు వచ్చి సాయంత్రం ఏడు గంటల వరకు కూర్చుంటాను. ఏ విధంగా లెక్చరర్స్ పనిచేస్తున్నారు అబ్జర్వేషన్ ఆల్ టైమ్స్, ప్రతి రోజు అబ్జర్వేషన్ ఉంటుంది మాది. విద్య ఈ విద్యార్థులు ఇంకా పురోగతి సాధించి అత్యున్నత స్థానాలను సాధించాలని.
And also in our college there is C S A P lab, C O E lab. From there we have learned the technology, emerging technology like A I, M L, deep learning and neural networks, artificial and all those. So we have been trained in trending technologies as well. So now we have been boosted confident, like we are like in confident that after reaching without college also, we may try jobs in Bangalore, Chennai or anything with new technologies also. Yeah, thanks to college for training us.
And in our college, they have conducted so many skill enhancement programs through which we have gained technical knowledge that helped us achieve this job. And from the training, uh, training and placement cell, we have got so much of support and they helped us achieve.
Real-time implementation. We have submitted a paper to the I triple E Smart World Congress twenty twenty-five, and we are glad to share that our paper has been accepted for the presentation uh, in the conference, which is being held on eighteenth to twenty-second August in Alberta, Canada.
So breath condensation ప్యాటర్న్స్కి మేము different deep learning and machine learning algorithms apply చేసి ఏ అల్గోరిథం అనేది రియల్ టైమ్కి suitable.
Gratitude to our chairman sir and principal sir and our guides D. Ravikiran sir and Doctor T. Anil Kumar sir and our E C E department and the management for this support to.